थोड़ा फोन भैया, थोड़ा हटाइए कैमरा।
అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే నా బూత్లో ఎస్ఎస్కే జూనియర్ కాలేజ్లో నేను ఓటు వేసి వస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క ఓటర్కి రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇప్పటికే చాలా తక్కువ మంది బయటికి వెళ్తున్నారు ఓటు వేయనికి. పెద్ద పెద్ద ఫిల్మ్ స్టార్ కూడా పొద్దుగాల పొద్దుగాల బయటికి వచ్చి వాళ్ళు ఓటేస్తున్నారు. మీరు కూడా బయటికి వచ్చి ఏదైనా క్యాండిడేట్ మీ ఇష్టం, కానీ కంపల్సరీ మీరు బయటికి వచ్చి ఓటేయాలని నేను మీకు కోరుతున్నాను. అదేవిధంగా ఓటేసే ముందు కొద్దిగా మీరు ఆలోచన చేయాలి. ఇది లోకల్ ఎలక్షన్ కాదు, భారతదేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలి దానికి జరుగుతున్న ఎన్నికలు. మీరు హిస్టరీ చూస్తే కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు మా రాజ్యం వస్తుంది, కానీ కాంగ్రెస్ రాజ్యం వస్తే దేశ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఒకసారి ఆలోచన చేయాలి. అదే కాంగ్రెస్ రాజ్యంలో పన్నెండు లక్షల కోటి రూపాయలు వాళ్ళు అవినీతి చేయలేదా, కుంభకర్ణం చేయలేదా? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఈ ఎన్నికల్లో మేము ఎస్సీ, ఎస్టీ, బీ, ఓబీసీ అందరిది రిజర్వేషన్ తీసి ముస్లిం వాళ్ళకి ఇస్తాం చెప్పిన ఇదే కాంగ్రెస్ వాళ్ళు కాదా? ఒకసారి ఆలోచన చేయాలి. ఒకవైపు మీ ముందు కాంగ్రెస్ ఉంది, ఇంకోవైపు భారతీయ జనతా పార్టీ ఉంది. ప్రధానమంత్రి మోదీ గారు ఉన్నారు. ప్రధానమంత్రి మోదీ గారికి గెలిపిస్తే మనకు ఎంత లాభం ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఇవాళ నేను కాదు, యావత్ ప్రపంచం అంటుంది, యావత్ భారతదేశం ప్రజలు అంటున్నారు, జో రామ్ కో లాయా హై హమ్ ఉన్కో లాయేంగే. ఇట్లాంటి ఒక మంచి స్లోగన్తోని బయటికి వెళ్తున్నారు, ఓట్లు వేస్తున్నారు. మన telangana ప్రజలు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రత్యేకంగా హైదరాబాద్ పార్లమెంట్ ప్రజలకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు బయటికి రావాలి, ఓటేయాలి. ఓవైసీని ఓడిపియాలంటే ఎట్టి పరిస్థితుల్లో ఫార్టీ పర్సెంట్ ఉన్న హిందువులు బయటికి రావాలి, ఓవైసీ అగ్నిష్గా ఓటేయాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా ముస్లిం వాళ్ళకి ప్రత్యేకంగా ఒక రిక్వెస్ట్, త్రిబుల్ తలాక్ పైన బిల్ తీసుకొని వచ్చిన మోదీ గారే, మీ అక్క చెల్లెల పరువు కాపాడిన మోదీ గారే. నీతి నిజాయితీ ఒకవేళ మీలో ఉంటే మీరు కూడా ఓవైసీకి అగ్నిష్గా ఓటేయాలని మా ముస్లిం సోదరులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.